అందరికీ నమస్కారం. వరమహాలక్ష్మి పండగ శుభాకాంక్షలు. వరమహాలక్ష్మి పూజ ఎవరు చేసుకోవాలి, ఎవరు చేయకూడదు, ఎప్పుడు చేసుకోవాలి, ఆ రోజు మాకు చేయడానికి కాలేదంటే తిరిగా ఎప్పుడు చేసుకోవాలి అనేది కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరు చేయాలి అంటే అందరూ చేసుకోవచ్చు ఈ పూజని. ఎవరు చేయకూడదు అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంటారు, అంటే ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది నెలలు, ఏడు నెలలు కూడా కొంతమందికి డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఏడు ఎనిమిది నెలలు నిండు గర్భిణీలు ఉంటారు కదా, వాళ్ళు ఈ పూజని చేయకూడదు. తర్వాత బాలింతలు, ఇప్పుడు డెలివరీ అయ్యి వన్ మంత్ టూ మంత్ అయి ఉంటుంది, మంత్స్ పైగా అయిందంటే వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత డేట్ అయి ఉంటారు, అంటే బయటకు ఉంటారు కదా, అప్పుడు చేయడానికి రాదు. అప్పుడు మీకు ఆ వారం రాదు కదా, నెక్స్ట్ రెండో వారం మూడో వారం చేసుకోవచ్చు. నాకు రెండో వారం ఖచ్చితంగా వస్తుందని డేట్ మీకు ముందే తెలుసుంటే ఫస్ట్ వారం కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. తర్వాత సూతకం ఉంటుంది కదా, ఎవరైనా చనిపోయి ఉంటారు, వాళ్ళు కూడా ఈ వ్రతం చేసుకోకూడదు. తర్వాత ఎవరింట్లైనా పిల్లలు పుష్పవతి అయి ఉంటారు, వాళ్ళు కూడా చేసుకోవడానికి రాదు. అలాగే ఎవరింట్లో అంటే అప్పుడే పాప పాప ఎవరైనా పుట్టింటారు కదా, జననం అయి ఉంటుంది, వాళ్ళు కూడా ఈ పూజని చేయకూడదు. మరి పెళ్ళై ఉంటుంది కదా, పెళ్ళైన ఫస్ట్ ఏటా ఉంటుంది కదా, ఫస్ట్ ఇయర్, అప్పుడు ఈ పూజని వాళ్ళు పట్టుకోవచ్చు. ఇప్పుడు ఏదో ఒకటి అనానుకూలం అయ్యింది అనుకోండి, అప్పుడు మీకు పూజ చేయడానికి కాలేదు, మీరు రెండో ఏటా నెక్స్ట్ టూ ఇయర్స్ రెండో ఏటా ఉంటుంది కదా, అప్పుడు ఈ వ్రతాన్ని పట్టుకోకూడదు. మరి త్రీ మూడో ఏటా ఈ వ్రతాన్ని పట్టుకోవచ్చు. మా అమ్మాయి అలాగే చేసింది, చిన్న అమ్మాయి పెళ్ళైన తర్వాత ఆ ఇయర్ ఆమెకి పూజ చేసుకోవడానికి కుదరలేదు, చేయలేదు, అందుకని నెక్స్ట్ ఇయర్ కూడా చేయలేదు మేము. తర్వాత మూడో ఏటా ఈ వ్రతం పట్టుకొని పూజ చేస్తుంది. నాలుగో ఏటా మరి చేయకూడదు. మీకు మూడో ఏటా కన్నా కుదరలేదు అనుకోండి, అప్పుడు నాలుగో ఏటా చేయకండి. ఐదో ఏటా కూడా పట్టుకోవచ్చు. అప్పుడు పట్టుకొనైనా పట్టుకునేది ముఖ్యం కదా, ఎందుకంటే మన చేతనైనంత వరకు ఏటా ఏటా చేస్తూనే వస్తాం కదా. ఎంతలో కొంత చిన్నదైన సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, అలాగా చిన్నదైనా ఈ వ్రతం చేసుకుంటే మనం ఎంత శ్రద్ధతో చేసుకుంటామో అంత వృద్ధి అవుతుందన్నమాట. అందుకని మీరు ఎంత అవుతుందో అంత ఇలా ముట్టయినప్పుడు ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఈ పూజను చేసుకోకూడదు. ఇప్పుడు ఎవరు చేయాలి అని చెప్తే కదా, అందరూ ప్రతి ఒక్క ముత్తైదు, ప్రతి ఒక్క ఆడపిల్ల, అందరూ పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ చేసుకోవచ్చు. కొంతమంది విధివేలు ఉంటారు కదా, అంటే వాళ్ళకి పూర్వ సువాసినులు అంటారు. పూర్వ సువాసిని అంటే ఏమి అంటే విధవ కన్నా ముందు ఆమె ఎలా ఉండేది, సువాసినే కదా, ఆమె ఎట్లా ఉండింది పుట్టినప్పుడు. ముత్తైదు అంటే ఏది, కుంకుమ కుంకుమ పెట్టుకుంటాము, పూలు, గాజులు, తాళి, కాలుంగురాలు.
కాలుకి పెట్టుకుంటాం కదా ఉంగరాలు, ఇవన్నీ ఉంటే ముత్తైదు అంటారు. ఇప్పుడు మేము పుట్టినప్పుడే మాకు కుంకుమ పెట్టుకుంటాము, పిల్లలు ఉన్నప్పుడు పూలు పెట్టుకుంటాము, అలాగే గాజులు కూడా వేసుకుంటాము. పెళ్ళయ్యాక వచ్చేది తాళి మరి కాలుంగర. ఇవి రెండే మీరు తీసేసినా చాలు. పూర్వ సువాసినులు కూడా వాళ్ళకి కూడా లక్ష్మీ కటాక్ష కావాలి కదండి. ఎవరికి వద్దు చెప్పండి, ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్ష అమ్మవారిది కృప మా మీద ఉండాల్సిందే. వాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చు. కానీ ఎవరికైనా కుంకుమ పసుపు కుంకుమ ఇస్తాం కదా, వాళ్ళు వేయకుండా వేరే వాళ్ళతో ఇప్పించినా నడుస్తుంది. తెలుసుకున్నారు కదా ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అని. ఆల్రెడీ నేను కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. పూజ ఎలా చేసుకోవాలి, పూజా సామాన్లు ఏమేమి తేవాలి, ఆ రోజు వ్రతకథ ఏది వినాలి, అలాగే కలసం విసర్జన పూజ చేసుకున్నాక ఎలా చేయాలి అనేది అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. అవన్నీ వీడియోస్ చూసి ఈ వరమహాలక్ష్మి పూజ చేసుకుని ఆమె కృపకు మీరు పాత్రలు కావాలని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ కూడా చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా నాకు తెలిసిన ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.